అధిక జన సందోహం మధ్య అట్టహాసంగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నామినేషన్ దాఖలు ప్రక్రియ జాతర మహోత్సవాన్ని తలపెంచింది భారీ ఎత్తున బ్యానర్లు ఫ్లెక్సీలు క్రెయిన్ గజమాలలు మధ్య ర్యాలీని నిర్వహించారు ముందుగా సినిమా రోడ్లో ఉన్న ఆనంద భారతి గ్రౌండ్స్లో జన సమీకరణ చేపట్టి అక్కడి నుండి భారీ బోరేగింపుతో మున్సిపల్ కార్యాలయానికి చేరుకుని రిటర్నింగ్ ఆఫీసర్ జయ వెంకట్రావుకు రెండు సెట్ల నామినేషన్ దాఖలు చేశారు ఈ సందర్భంగా నామినేషన్ దాఖలు చేసిన అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ తనపై నమ్మకంతో బైకపా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీ ఇవ్వడం తన అదృష్టంగా భావిస్తున్నానన్నారు జగన్మోహన్ రెడ్డి తనపై పెట్టుకున్న నమ్మకాన్ని బొమ్మ చేయకుండా పార్టీకి విశ్వసబలగా కొనసాగుతూ తిరిగి శాసనసభ్యుడి బిడిగన విషయం సాధించడం ఖాయం అన్నారు నిరసన సిటీ నియోజర్కండ్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రోజు నేను నామినేషన్ చేయడం జరిగింది నామినేషన్ చేయడం జరిగింది చాలా సంతోషం ఈ కూడా అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవ చేసుకున్నాను మరొకసారి సేవ చేసుకునే అవకాశాన్ని ప్రజలు ఇవ్వాలని మనసు కోరుకుంటూ మరలా పోటీ చేయడానికి ఈ రోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది కాకినాడ పట్టణ ప్రజలకి మంచి మంచికి గెలిపించమని కోరుకోవడానికి వెళ్తున్నాను సంక్షేమపరంగా మాట మీద నిలబడి జగన్మోహన్ రెడ్డి సంక్షేమం చేశారు అభివృద్ధి పరంగా కాకినాడ పట్టణంలో గతంలో ఎప్పుడు ఏ ఎమ్మెల్యే చేయని విధంగా నేను అభివృద్ధి చేశానని నేను భావిస్తున్నాను ఒక్కసారి కాకినాడపట్న ప్రజలందరూ కూడా రెండు వేల పంతొమ్మిది అంటే దేరపూడి చంద్రశేఖర్ గెలకముందు కాకినాడ ఎలా ఉంది రెండు వేల పంతొమ్మిది తర్వాత గౌరవ చంద్రశేఖరి గెలిచిన తర్వాత ఎలా ఉంది అభివృద్ధి అని మనస్ఫూర్తిగా ఆలోచించుకోమని చూడమని ప్రార్థిస్తూ ఈ రోజు చేశాను అదే ప్రజలందరూ పెద్ద మనసుతో ప్రజలతో దీవించి ఆశ్రవించి కట్టంలో ఎలాగైతే నన్ను ఎన్నుకున్నారో అలాగే అఖండమైన మధ్య తన కిలిపించమని ఎన్నుకోమని కోరుకుంటూ మరొక ఐదు సంవత్సరాలు సేవ చేసుకునే అవకాశాన్ని కాగరపట్టలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమ్మకం ఉంచి మరలా ప్రజల్లో ఉన్నాను ప్రజల్లో తిరిగాను ప్రజల మీద చేశానని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు భావించి మరలా నాకు బీఫ్లో ఇచ్చినందుకు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పార్టీ పట్ల విశ్వాసంతో పార్టీ పట్ల గౌరవంతో నేను నా మీద నమ్మకంతో నా మీద గౌరవంతో ఈరోజు గద్దీ ఎత్తున కాకినాడ పట్టణం నుంచి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా తరలివడం జరిగింది నామినేషన్ సమరంలో కనుక పాల్గొన్న ప్రతి నాయకుడికి కార్యకర్తకి వైఎస్ఆర్ పార్టీని అభిమానించే ప్రతి అభిమానికి కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి కాకడపట్టిన అందరూ కూడా జీవించమని ఆశీర్వదించమని గెలిపించమని మనస్ఫూర్తి కోరుకుంటున్నారు